నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు మంచి చాయ్ మసాలా చేసి చూపిస్తున్నానండి. టీ అలవాటు లేని వాళ్ళు మ్యాక్సిమం ఉండరు కదా. పొద్దున్న లెగ్గానే టీ తాగేసేయాలనిపిస్తుంది, ఈవినింగ్ అవగానే ఒక టీ పడితే బాగుండు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి హెల్దీగా టేస్టీగా చాయ్ మసాలా చేసి చూపిస్తున్నా. దానికి కావాల్సినవి చూసేయండి. ఒక 20 గ్రాములు ఇలాచీ తీసుకున్నానండి, ఒక 10 గ్రాములు మిరియాలు తీసుకున్నా, ఒక 10 గ్రాములు లవంగాయలు తీసుకున్నా, ఒక 10 గ్రాములు చెక్క, ఒక జాజికాయ తీసుకున్నా ఫుల్గా, ఒక 20 గ్రాములు వచ్చి శొంఠి తీసుకున్నా అండి. ఇంతేనండి. ఈ 6 ఐటమ్స్తో మనం చక్కని చాయ్ మసాలా చేసేసుకుందాం. దీన్ని ఎలా చేస్తానో చూసేద్దరు వచ్చేయండి. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకున్నా, స్టవ్ వెలిగించేసా. ముందు ఇలాచి వేసుకోవాలి. ఇవన్నీ మనం డ్రై రోస్టే చేసుకుంటాము. ఇలాచి కొంచెం వేగాలన్నమాట. ఈ మసాలా పచ్చిగా కూడా చేసుకుంటారు, ఇలా రోస్ట్ చేసి కూడా చేసుకుంటారండి. పచ్చిగా కన్నా ఇలా కొంచెం వేయించి చేసుకున్న పౌడరు చాలా టేస్ట్ ఉంటుంది. లైట్గా వేయించుకుంటే చాలు. ఇలాచి వేగిపోయింది, ఇందులోనే చెక్క, ఇంకా లవంగాయలు మిరియాలు కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టే వేయించుకోండి, స్టవ్ హైలో పెట్టుకోవద్దు. లైట్గా వాటి కలర్ చేంజ్ అయ్యి ఆ స్మెల్ మనకి అర్థమైపోద్ది అవి వేగిపోయినాయని. ఇవి వేగిపోయినాయండి. నేను జాజికాయ కొంచెం దంచి పెట్టుకున్నా, దాన్ని వేసేసుకున్నా. ఇది కూడా కొంచెం లైట్గా వేగాలి. మనకి మసాలా అంతా వేగిపోయింది, వేరే బౌల్లో తీసేసుకుంటా. ఇప్పుడు శొంఠి కూడా దంచి పెట్టేసుకున్నా. అట్లా గట్టిగా ఉంటే మనకి తొందరగా నలగదు. కొంచెం దంచి పెట్టేసుకుంటే చక్కగా వేగిపోద్ది అనమాట లోపలికంతా. ఇది కూడా బాగా ఈ శొంఠి విడిగానే వేయించుకోవాలండి, కొంచెం గట్టిగా ఉంటది కాబట్టి. మీరు ఇందులో తులసాకులు, ఎండి తులసాకులు వేసుకోవచ్చు, ఎండి పుదీనా వాడుకోవచ్చు, మీ ఇష్టం. హెర్బల్ ఏవైనా వేసుకోవచ్చు మనం, ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు. ఈ ఆరింటితో చేసుకున్నా కానీ చాలా సూపర్గా ఉంటుందండి టీ. శొంఠి కూడా ఏగిపోయింది. నేను దీన్ని కూడా వేరే బౌల్లోకి తీసి చల్లారబెట్టేస్తా. చేసుకుంటున్నా, దానికి ఒక కప్పు వాటర్ పోసుకుంటా. స్టవ్ వెలిగించేసుకున్నా. 2 కప్పులు టీకి నేను 2 స్పూన్ల టీ పొడి వేస్తున్నా. టీ పొడి ఇదా అదా అని ఏమి డౌట్ అక్కర్లే, మీరు డైలీ ఏది వాడుకుంటారో అదే వాడుకోండి. ఈ టీని బాగా మరగబెట్టుకోవాలన్నమాట.
డికాషన్ బాగా మరగాలి. డికాషన్ మరిగేలోగా నేను ఆ టీ మసాలా అంతా చల్లారిపోయింది, మిక్సీ పట్టేసుకొని వస్తా. చూసారా, ఇలా మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నీ ఇలా మెత్తగా పట్టేసి పెట్టుకోవాలి. దీన్ని చక్కగా గాజు బాటిల్లో స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. చూసారా, ఇట్లా ఏదన్నా గ్లాస్ జార్లో వేసుకొని దీన్ని స్టోర్ చేసుకుంటే గట్టిగా మూత పెట్టేసామనుకోండి, ఆ స్మెల్ బయటికి పోకుండా చక్కగా ఉంటుంది. చూడండి, ఇలా గ్లాస్ జార్లు వేసుకొని ఇలా మూత పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవాలి. టీ ఎంతవరకు మరిగిందో చూద్దాం రండి. టీ మరిగిపోయిందండి. నేను ఇందులో షుగర్ ఏమి యాడ్ చేయలేదు ఇంకా. చూసారా, బాగా మరిగింది డికాషన్. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుంటా. మేము షుగర్ కొంచెం తక్కువే తాగుతామండి. 2 కప్స్కి 2 స్పూన్స్ యాడ్ చేసా. డికాషన్ మరిగిపోయింది. పాలు పోస్తున్నా అండి. ఇద్దరి కోసం పెట్టా అని చెప్పా కదా, ఒక కప్పున్నర పాలు పోస్తా. అరకప్పు మనకి డికాషన్ ఉంది కాబట్టి సరిపోద్ది. ఇది కొంచెం మరగాలి. ఇలా కొంచెం టీ మరిగేటప్పుడు ఇలా మంచిగా కలిపితే చక్కగా చిక్కదనం బాగా వస్తుందండి. ఇలా కొంచెం కలుపుతూ మరగబెట్టుకోండి. చూసారా, ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం పట్టుకున్న పౌడర్ని యాడ్ చేస్తాం అన్నమాట. అదే పచ్చిది అనుకోండి, మనం టీ మరిగేటప్పుడే డికాషన్ మరిగేటప్పుడు పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని బాగా వేయించుకున్నాం కదా, ఆ దినుసులన్నీ వేయించుకున్నాం కాబట్టి మనం టీ మరిగిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. టీ మరగటానికి వచ్చింది. ఒక హాఫ్ స్పూన్ అంతా వేసుకుంటున్నా పౌడరు, చాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల ఆ స్మెల్ అలాగే ఉంటుంది, ఆ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఇది మనం అన్ని హెల్దీగా ఉండే ఐటమ్సే కదా వేసుకున్నాము కాబట్టి చాలా టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు టీని అయితే. టీ మరిగిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పోసేసుకుంటా అండి, తాగేసేయాలనిపిస్తుంది. టేస్టీ టేస్టీ మసాలా చాయ్ రెడీ అయిపోయిందండి. చూసారా, చిక్కగా.
చూసారా, 2 కప్పులు పెట్టుకున్న ఎగ్జాక్ట్గా 2 కప్పులు వచ్చేసింది మనకి. మన టేస్టీ టేస్టీ మసాలా చాయ్ రెడీ అయిపోయింది. చక్కగా సాయంత్రం పూట ఇలా మసాలా చాయ్ పెట్టుకొని ఇలా రస్కులు పెట్టుకొని తింటుంటే ఆ హ్యాపీనెస్ వేరండి. చూడండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టీ చక్కగా ఎంజాయ్ చేస్తారు. హెల్దీ కూడా, అన్ని హెల్దీ ఐటమ్స్ వేసుకున్నాం కాబట్టి. ఓకే అండి, ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.